ఎలాగైతే ప్రభా నా తండ్రి నాయన మరి నడుచుకోవాలో, ప్రార్థన ఎక్కడ చేస్తే నెరవేరుతుందో ఇవన్నీ అంశాలు ప్రభా నీ దాసు ద్వారా మాకు తెలియపరిచారు ప్రభా. సంఘంలో చేసిన ప్రార్థన నెరవేరుతుందని నాయన మా తండ్రి అటు ప్రార్థనల గురించి మాతో మాట్లాడిన దేవానికి స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి.
పాస్టర్ గారు,
అలాగే ప్రభా నాయన మరి ప్రభా మా తండ్రి మా అన్నయ్య అయితే ప్రభా మందిరంలోకి వెళ్ళిపోయి నాయన మా తండ్రి నాయన దుఃఖాక్రాంతురాలై ప్రభా కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు ఆ నా తండ్రి అన్నాకి బిడ్డను దయచేశారు ప్రభా.
పాస్టర్ గారు, పాస్టర్ గారు, పాస్టర్ గారు.
అలాగే ప్రభా మందిరంలోకి వచ్చి ప్రార్థన చేస్తే ఏది అవసరమో మీరు ఇవ్వగల దేవుడు సమర్థుడు అని చెప్తున్నాం ప్రభా. ఈ సమయంలో ప్రభా నా తండ్రి నాయన మీరు గొప్ప కార్యాలు చేసే దేవుడు నాయన, నీకు అసాధ్యమైనది ఏమీ లేదు ప్రభా, సమస్తమును సాధ్యమే తండ్రి నాయన. నాయన మా తండ్రి నా ప్రభా ఈ సమయంలో ప్రభా నీ ప్రియ కుమార్తె విజయమ్మను బట్టి నీ స్తోత్రాలు నాయన. బిడ్డను నాయన మా తండ్రి అనుకున్న పనులన్నీ సఫలపరచండి, మీరు కాపాడండి నాయన మా తండ్రి నాయన దీవించండి, ఆశీర్వదించండి, నెరవేర్చండి ప్రభా. చేసిన ఉద్యోగంలో మీరు తోడుగా ఉండండి. ఆమెను ప్రేమించిన బిడ్డల కొరకే ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రవీణ విషయంలో మీరు చేసిన నాయన ఆ ఉపకారాన్ని బట్టి నీ స్తోత్రాలు ప్రభా. ప్రవీణ ప్రభా నా తండ్రి నాయన ఉద్యోగం కొరకు అడిగినప్పుడు మీరు మంచి ఉద్యోగం బిడ్డకి ఇచ్చినందుకు స్తోత్రాలు ప్రభా. ఇంకేమైతే ఆశపడుతున్నారో ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తారని సెలవిచ్చిన రీతిగా ఆ బిడ్డలు ఆశలన్నీ మీరు నెరవేర్చండి ఆయన. ఆమెను ప్రేమించి ఇచ్చిన పిల్లల కొరకే ప్రార్థిస్తున్నాం. పిల్లల ప్రభా దేవుని దయందు, మనుషుల దయందు, వాక్యమందు, జ్ఞానమందు, వయసునందు బిడ్డలు ప్రభు ఎదిగేలాగా సహాయం చేయండి ఆయన. బాలుడు నడవలసిన మార్గం వారికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు వాటి నుంచి తొలగిపోవడని చెప్పినట్టుగా ఆ బిడ్డలకి మంచి ప్రార్థన జీవితాన్ని నేర్పి నాయన నేర్పే తల్లిగా ప్రవీణ నుంచి అభివృద్ధి పరచమని అడుగుతున్నాం తండ్రి. అలాగే మహేశ్వర విషయంలో కూడా ప్రార్థన చేస్తున్నాం ప్రభు. మంచి ఉద్యోగం ఇచ్చారు నాయన మా తండ్రి, ప్రమోషన్ దయచేయండి. ఆ బిడ్డ ఉద్యోగానికి వెళ్తున్నప్పుడు వచ్చినప్పుడు నీ కాపుదల బిడ్డకి దయచేయండి ప్రభు. అలాగే ధర్మేంద్ర విషయంలో కూడా మీరు మేలు చేశారు ప్రభు. నాయన మా తండ్రి పర్మనెంట్ అయ్యేలాగా మీరు కృప చూపించండి, గొప్ప కార్యాలు చేసి మహిమ తెచ్చుకోమని అడుగుతున్నాను ప్రభు. అలాగే ప్రభు నా తండ్రి నాయన మరి పెద్దవారు ప్రభు నాయన నాయన కుటుంబంలో ప్రభా నాయన కృపమ్మ గారు నాయన మరి ఎంతగానో ప్రార్థన చేసేవారు నాయన. వారి ప్రార్థన ఆలకించి వారి కుమారులను, కోడళ్లను, మనవలను, మనవరాళ్ళని, అవరాస్తిని నాయన ఈ స్థితిలో ఈ మందిరంలో నాయన ఉంచినందుకే నీకు స్తుతులు స్తోత్రాలు ప్రభా నాయన. అలాగే ప్రభా నా తండ్రి నాయన మా ప్రభు చంద్రబాబు గారిని, సరోజిని గారిని, వారి బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. రాష్ట్రపతి గారిని, అంజలి గారిని, వారి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. అలాగే ప్రభా ఇందిరా గారిని, అలాగే మా తండ్రి నాయన ప్రభా నా తండ్రి గారిని వారిని ప్రేమించిన ఇద్దరు బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నాయన మా ప్రభా, నీ కృపలో వాడుకోండి. అలాగే వచ్చిన బిడ్డలందరూ కూడా ఏ విషయాల్లో వచ్చి ప్రార్థిస్తున్నారో మీకు తెలుసు ప్రభా. ప్రతి అవసరత మీరు తీర్చండి ప్రభా. నీ కృపను అనుగ్రహించండి. ఈ రాత్రి ప్రభా మాతో ఉండి నేను ఎంతవరకు కార్యక్రమం క్రమంగా మర్యాదగా జరిపించినందుకు ఈ స్తోత్రాలు ప్రభా. మీ దాసుడు జాయ్ గారి పట్ల మీరు మేలు చేయండి ప్రభా. నాయన వారు ప్రభా మరి మా తండ్రి ఏ దేశంలో అయినా సరే ఎక్కడైనా సరే వాడబడటానికి నీ కృప విస్తరింపజేయండి నాయన. సమయోచితమైన ప్రార్థన నాకు నేర్పించిన ఆయన, మంచి ప్రార్థన నాకు నేర్పించిన ఆయన. ఇంకెలా ప్రార్థన చేయాలో నాకు తెలియదు ప్రభా. ప్రార్థన ఆలకించే దేవుడు నాయన. మంచి ప్రార్థన చేయటానికి నాకు సహాయం చేయను. నా బిడ్డల కొరకు తల్లిగా ఉండి నాయన ఆ బిడ్డల కొరకు ప్రార్థన చేసుకునేదానిగా నన్ను సిద్ధపరచుకుని ఆయన. సంఘం కొరకు, సంఘ క్షేమం కొరకు నాయన మా తండ్రి సంఘం నాయన మా తండ్రి అభివృద్ధి కొరకు ప్రార్థన చేసేదానికి నన్ను సిద్ధపరచుకుని ఆయన. అలాగే ప్రభు నా తండ్రి 7 రోజులు ప్రార్థన మరి మీటింగ్లు పెట్టారు ప్రభా. నాయన మా తండ్రి నీ దైవ ఆవేశం బట్టి, నీవు ఇచ్చిన ఆలోచనలు బట్టి ప్రభా నా తండ్రి ఏర్పాటు చేశారు ప్రభా. నాయన మరి వర్షాలు వచ్చిన తండ్రి మీరు ఆ 7 రోజులు కూడా వెనక ముందు కూడా ప్రభు వర్షాలు రాకుండా నాయన చక్కగా ప్రభు నా తండ్రి అందరూ కూర్చుని నీ యొక్క సన్నిధిలో గడిపేలాగా మంచి వాతావరణం దయచేయండి ప్రభా. కరెంటులో లోటు లేకుండా నేను సమృద్ధిగా దయచేయండి ప్రభా. అలాగే ప్రభా నా తండ్రి వాయిద్యాలు నేను మాత్రం వాయించే వారు కూడా చక్కగా వాయించేలాగా మీరు కృప చూపించిన ఆయన. రావాల్సిన దైవజనులు మమ్మల్ని ఉద్దేశించి మరి వారి పరిశుద్ధాత్మ పూర్ణులై మాకు ప్రసంగాలు చెప్పడానికి ఏడుగురు నేను మరి ఆత్మతో వచ్చేలాగా సహాయం చేయండి ప్రభా. అటు రీతిగానే కూడి వచ్చిన బిడ్డలందరూ మీ చేతికి అప్పగించుకుంటూ మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ మా చిన్న ప్రార్థన అంగీకరించమని మరోసారి విజయమ్మ గారిని, వారిని ప్రేమించిన కుమార్తెలను, కుమారుణ్ణి, వారి మా తండ్రి వారి బిడ్డలందరూ మీ చేతికి అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్. ప్రేమ నమ్మకం.